Welcome to my channel. కథను వ్రాసినవారు శ్రీకృష్ణ, నేరేటర్ ప్రియదర్శిని. వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, వీడియోపై మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయగలరు.
అలా ప్రతాపరుద్రుడి ఆహ్వానమందుకున్న సైనికులు, నాయంకరులందరూ విందుకు హాజరయ్యారు. విందు సభ అంతా నర్తకుల నాట్యంతో, మద్యం తాగేవారితో, తాగి ఊగేవారితో, ఊగుతూ తూగేవారితో కోలాహలంగా ఉంది. అలాంటి విందు సభలోకి ఆ యువసేనా నాయకుడు కూడా వచ్చాడు. ప్రతాపరుద్రుడు ఒక వేదిక ఎక్కగానే అక్కడున్న వారందరూ నిశ్శబ్దంగా నిలబడి ఆయన ఏం చెబుతారో అని ఆసక్తిగా వినడానికి సిద్ధపడ్డారు. యుద్ధంలో పోరాడి విజయం సాధించిన వారందరికీ శుభాకాంక్షలు చెప్పి, ఆ యుద్ధంలో విజయం సాధించడానికి పోతుగంటి మైలినాయకుడు, వెన్నమనాయకుడు కీలక పాత్ర వహించారు అని వారికి ఏవేవో బిరుదునామాలిచ్చి పొగడ్తలతో ముంచెత్తాడు. చాలామంది సైనికులు, నాయంకరులు వారి యుద్ధ ప్రతిభను, దేశభక్తిని మెచ్చుకుంటూ గట్టిగా చప్పట్లు కొట్టి శుభాకాంక్షలు తెలియజేశారు. అది కొంతమంది నాయంకరులకు అసూయ కలిగించింది. అలా తమ చక్రవర్తి పోతుగంటి మైలినాయకుడిని ప్రత్యేకంగా మెచ్చుకోవడం కొంతమంది నాయంకరులకు నచ్చలేదు. అలా వారిని అభినందించిన తరువాత ప్రతాపరుద్ర చక్రవర్తి కిందికి దిగి అందరితోనూ కలియ తిరుగుతూ అందరితోనూ మాట్లాడుతూ ఉండగా అనుకోకుండా అతడి చూపు ఆ యువసేనా నాయకుడి మీద పడింది. పక్కనే ఉన్న మైలినాయకుడితో, ఎవరా బాలుడు అని అడిగాడు. అదే ప్రభు, మీకు చెప్పాను కదా, యుద్ధంలో సమయానికి వచ్చి అని మైలినాయకుడు చెప్పగానే ప్రతాపరుద్రుడికి గుర్తుకు వచ్చి, హా చెప్పావు, మీసాలు కూడా పూర్తిగా మొలవని ఈ బాలుడు యుద్ధంలో అంత పరాక్రమం చూపాడా? ఏది ఒకసారతన్ని పిలు, మాట్లాడుదాం అని చెప్పగా మైలినాయకుడు ఆ యువసేనా నాయకుడిని రమ్మన్నట్టు సైగ చేశాడు. అది గమనించిన ఆ యువకుడు చక్రవర్తి ముందుకు వచ్చి అతడికి వందనం చేశాడు. ఆ యువకుడి వినయం నచ్చిన ప్రతాపరుద్రుడు, కుమారా, నీ పేరేమిటి? నిన్ను ఇప్పటికే ఎక్కడో చూసినట్టు గుర్తుంది, ఎవరు నీవు అని అడిగి చేయి అందివ్వడానికి ముందుకు చాచాడు. దానికి ఆ యువకుడు, ప్రభూ, నా పేరు ప్రోలయ నాయకుడు, నేను కమ్మమెట్టు ప్రాంత నాయంకరుడైన పోచినాయకుడి కుమారుడిని అని చెప్పగానే ప్రతాపరుద్రుడు మరింత సంతోషపడి, నువ్వు మా పోచినాయకుడి కుమారుడివా? చాలా రోజులైంది నిన్ను చూసి, అందుకే గుర్తుపట్టలేదు అని రెండు చేతులు అతన్ని హత్తుకోవడానికని చాచాడు. అంత పెద్ద చక్రవర్తి ఇంతమంది వీరుల ముందు ఒక యువసేనా నాయకుడిని హత్తుకోవడమా అని అందరూ అటువైపు తిరిగారు. చక్రవర్తిని కౌగిలించుకోవడానికి కాస్త భయపడి తటపటాయిస్తున్న ఆ యువకుడితో మైలినాయకుడు, చక్రవర్తి ఆలింగనం అందరికీ అబ్బదు, అందుకోబోయ్ బాలయోధుడా అనటంతో, కాస్త ఎత్తుగా ఉన్న ప్రతాపరుద్రుడిని హత్తుకోవడానికి ప్రోలయనాయుడు కాస్త కాళ్లు వేళ్ల మీద నిలబడి ముందుకు వచ్చాడు. అప్పుడు ప్రతాపరుద్రుడు కూడా కాస్త ముందుకు వంగి ప్రోలయ నాయకుడిని కౌగిలించుకొని భుజం తడుతూ అతడిని మెచ్చుకున్నాడు. అది చూసి అక్కడున్న వారందరూ చప్పట్లు కొట్టారు. అప్పుడు ప్రతాపరుద్రుడు, మీరందరూ విందు ఆరగించండి, నేను వెళ్ళొస్తాను అని అందరికీ చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. అక్కడున్న వారందరూ ప్రతాపరుద్రుడికి వీడ్కోలు వందనం చేసి పంపించారు. ఆయన అలా వెళ్ళగానే నాట్యం సంగీతం మళ్లీ మొదలైంది. మళ్లీ అలా విందు హడావిడి మొదలవగానే అందరూ ఎవరికి వారు సమూహాలుగా ఏర్పడి ఎవరికి వారు వారి నాయంకర ప్రాంత స్థితిగతుల గురించి, భవిష్యత్తు ప్రణాళికల గురించి, మరికొందరు తగిన వధూవరుల గురించి చర్చించుకుంటున్నారు. ప్రోలయ నాయకుడి వయసువారు ఎవరూ అక్కడ లేకపోవడంతో అలా ఒంటరిగా తిరుగుతూ అందరి మాటలు వింటూ సాగుతుండగా ఒక సమూహంలో కొందరు ప్రోలయ నాయకుడిని పిలిచారు. అలా ఒక గుంపుగా నిలబడి ఉన్న రెడ్డి వర్గానికి చెందిన నాయంకరులందరూ ఉన్న చోటుకు ప్రోలయ నాయకుడు వచ్చి నిలబడ్డాడు. అతడిని చూడగానే ఆ గుంపులో నుండి ఒకడు అతడిని యథావిధిగా చూసి, ఎవరు నువ్వు పోచినాయకుడి కొడుకువా అని ప్రశ్నించాడు. అవును అని ప్రోలయ నాయకుడు సమాధానమిచ్చాడు. నీ పేరు? ప్రోలయ నాయకుడు. సరి సరి, అవును, ఉప్పరపల్లి యుద్ధంలో ఆ మైలినాయకుడు వెన్నమనాయకుడు ఇద్దరే పాల్గొన్నారా? లేదండి రెడ్డిగారు, ఆ యుద్ధంలో ఇంకా చాలామంది నాయంకరులు వారి సైనికులు కూడా పోరాడారు. అంతేకాకుండా నాకు అందిన సమాచారం ప్రకారం ఒక ఉప్పరపల్లి దగ్గర మాత్రమే కాకుండా ఇంకా వేరువేరు ప్రాంతాల్లో వేరువేరు సమయాల్లో ఐదారు చోట్ల తురుష్కులు దాడి చేశారు. వాటిని మన వాళ్ళు అందరూ కూడా సమర్థవంతంగా తిప్పికొట్టారు. మరి మన మహారాజేమిటి ఆ మైలీ వెన్నమ నాయకులే యుద్ధమంతా చేసి గెలిచినట్టు వారినే తెగ పొగుడుతున్నాడేమిటి? ఆ యుద్ధంలో వెలమ నాయకులే కాదు, రెడ్డి కమ్మ నాయకులు కూడా పోరాడారు కదా. మరి మన చక్రవర్తి వారిని మాత్రమే పొగుడుతున్నారేమిటి? దీనిపై నీ అభిప్రాయం? ఇందులో అభిప్రాయం చెప్పుకోవడానికి ఏముంది రెడ్డిగారు? ఇంతమంది కష్టాన్ని ఆ మైలినాయకుడికొక్కడికే కట్టబెడుతూ ఉంటే ఏముందంటావేంటి? అలా అని మీరు ఎందుకనుకుంటున్నారు? అలా మన ప్రతాపరుద్ర చక్రవర్తి అనుకుని ఉంటే ఈ విందుకు కేవలం మైలినాయకుడు మరొకిద్దరిని మాత్రమే పిలిచి ఉండేవాడు. కానీ ఇలా అందరినీ ఎందుకు పిలిచేవాడు చెప్పండి? అలా అయితే మరి ఆ మైలినాయకుడు ఒకడినే ఎందుకు పొగిడినట్టు? సరిపాయలే, రామాయణంలో ఆంజనేయస్వామి సీతను కనిపెట్టి ఉండకపోయినా, నీలుడు వారధి నిర్మించి ఉండకపోయినా, విభీషణుడు ఇంటిగుట్టు చెప్పకపోయున్నా, సుగ్రీవుడి వానర సైన్యంను సమీకరించి శ్రీరాముడికి సహకరించి ఉండకపోయినా అసలు రామాయణం జరిగి ఉండేది కాదు. ఇంతమంది శ్రమిస్తేనే శ్రీరాముడు సునాయాసంగా విజయం సాధించాడు.
మరి ఇంతమంది కూటమి సభ్యులు కష్టపడి శ్రీరాముడికి విజయాన్ని సాధించి పెడితే కావ్యానికి శ్రీరామాయణమని మాత్రమే పేరు పెట్టడం న్యాయమా అని అడగటం ఎంతవరకు సమంజసం? అందులో శ్రీరాముడు కథానాయకుడు కాబట్టి రామాయణమని పేరు పెట్టారు. రామాయణమని పేరు పెట్టారని మిగిలిన వారి శ్రమను గుర్తించలేదనుకుంటే ఎలా? ఈరోజు మైలినాయకుడు కథానాయకుడయ్యాడు. రేపటి రోజున ఆ అవకాశం మనకు దేశం కోసం నాయకుడిగా పోరాడే అవకాశం వస్తుంది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నామంటే ఈరోజు మైలినాయకుడున్న స్థానంలో మనము ఉండొచ్చు. ఇది నా అభిప్రాయం అని ప్రోలయ నాయకుడు చెప్పగానే అక్కడ ఉన్నవారందరూ ఒక్క క్షణం స్థాణువులై నిలబడిపోయారు. వీడి వయసెంత, వీడు మాట్లాడుతున్నది ఎంత అని. వారిలో ఒకరు, అబ్బాయి నువ్వింకా చిన్నపిల్లాడివి, ఈ రాజకీయాలు నీకు అర్థం కావులే కాని ఈ విషయం వదిలేయ్ అనగానే, సరే రెడ్డిగారు, ఇంక నేను సెలవు తీసుకుంటాను అని ప్రోలయ నాయకుడు చెప్పగానే, మంచిది నాయనా, వెళ్ళిరా అని అతడి మాటలకు ఆ గుంపులో ముగ్ధులైన ఇద్దరు ముగ్గురు నాయంకరులు ప్రోలయ నాయకుడితో అన్నారు. అతడు చిరునవ్వుతో ఆ గుంపు నుండి వెనక్కి మళ్ళగానే, ఏ మాట కామాటే చెప్పుకోవాలి కాని గణపతి దేవుడు రుద్రమదేవి కాలంలో మన రెడ్డి వర్గానికున్న ప్రాపకం ఇప్పుడు కొంచెం కొంచెం తగ్గుతోంది. ఆ వెలమలకు చక్రవర్తి ఎందుకనో ఎక్కువ ప్రాధాన్యమిస్తున్నట్టు అనిపిస్తుంది అని గుసగుసలుగా వారి మాటలు ప్రోలయ నాయకుడికి వినపడింది. వాటినతడు పట్టించుకోకుండా చిరునవ్వుతో ముందుకు సాగిపోయాడు. ఇక్కడ కాకతీయ సైన్యం విజయానందంతో సంబరాలు చేసుకుంటుంటే అక్కడ హస్తినాపురం చేరిన అతి తక్కువ మంది సైనికులను చూసిన గురశాస్ప్ ఇంత దారుణమైన ఓటమికి తన సేనానాయకుల మీద మండిపడగా, మీరు చెప్పండి ప్రభు, ఇప్పుడే సైన్యంతో వెళ్లి ఆ కాకతీయ సామ్రాజ్య సైనికుల తలలు తెంచుకొని వస్తాను అన్నాడు. ఓడిపోయి చావు తప్పి కన్నులొట్టపోయి వచ్చిన తన సైనికులను ఒకసారి తేరిపారా చూసి కాకతీయులపైకి తిరిగి దండయాత్ర చేయడానికి ఇది సరైన సమయం కాదని భావించి మిన్నకుండిపోయాడు. అలా ఆరు సంవత్సరాలు అతడు దక్షిణాపదంపై తిరిగి దాడి చేయడానికి ధైర్యం కూడదీసుకోలేకపోయాడు. ఈ ఆరు సంవత్సరాల కాలంలో కాకతీయ సామ్రాజ్యంలోని నాయంకరులలో చాలా మార్పులు వచ్చాయి. కాకతీయుల సైన్యం చేతిలో చిత్తుగా ఓడిపోయిన ఆరు సంవత్సరాల తరువాత తిరిగి ధైర్యం కూడగట్టుకొని తెలుగు నేల మీదకు ఆ తురుష్కులు దండయాత్రకు బయలుదేరి వచ్చిన సమయానికి ఇక్కడ ఒకానొక చిన్న అధికారి నియామకం కోసం ఒకసారి ఇద్దరు నాయంకరుల మధ్య చెలరేగిన చిన్న వివాదం వల్ల రెడ్డి వెలమ వర్గాల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే రోజులు వచ్చాయి. రోజురోజుకు సైన్యంలో కాని అధికార గణంలో కాని వెలమల ప్రాధాన్యం పెరిగిపోతుందని రెడ్డి వర్గానికి చెందిన నాయంకరులు భావించేవారు. అలా వర్గాల మధ్య ఉన్న చిన్న చిన్న అపోహలు వారిలో వారు కయ్యానికి కాలు దువ్వేందుకు సిద్ధంగా ఉన్నారు. దాంతో ఆ నాయంకరుల మధ్య పాలనలో కాని సమాచారం ఇచ్చిపుచ్చుకోవడంలో కాని సమన్వయం లోపించింది. వారి మధ్య ఇంత సమన్వయ లోపమున్నట్టు దురదృష్టవశాత్తు ప్రతాపరుద్రుడు గుర్తించలేకపోయాడు.
కారణం చక్రవర్తి అనే భయం వారిలో ఉండటం వల్ల ప్రతాపరుద్రుడి ముందు వారందరూ సవ్యంగా ఉన్నట్టే ప్రవర్తించేవారు. ఇంత చిన్న కారణం చివరకు త్రిలింగ రాజ్యానికి బీటలు వారేందుకు కారణమవుతుందని ఎవరూ ఊహించలేకపోయారు.
ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందని భావిస్తున్నాను. మా కంటెంట్ను ఇష్టపడితే దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు మద్దతు ఇవ్వండి.